సంవత్సరాల ఎన్నికల్లో దీనికి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజుకి నాలుగు కరెక్ట్ సంవత్సరం అయింది రెండో మూడు మొదటి పూట బాగాలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు నేటికి ఏవీ అమలు చేయలేదు దాదాపు నూట ఇచ్చింది అందులో ముఖ్యంగా సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ ఇచ్చిన ఏ ఒక్క పథకాన్ని ఒక గ్యాస్ సింటర్ పిలిచి తప్ప మిగతా ఏవి కానీ నిరుద్యోగులు కానీ పద ఆడవాళ్ళ పద్దెనిమిది వేలకు కానీ రైతు బంధు కానీ అమ్మ దీ యాభై ఏళ్ళకి విజయన కానీ ఈ ఉచిత బస్సు కానీ ఏవి ఇలాంటివి చేయకుండా అప్పు మాత్రం విపరీతంగా చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు చేస్తే ఈయన సంవత్సర కాలంలో అప్పుడు చేస్తున్నాడు ఆ దానివల్ల ఎందుకు చేస్తున్నాడు అంటే అంత అమరావతిలో పెట్టుబడి పెడతాడు మళ్ళీ మన రాష్ట్రంలో మిగతా ప్రాంతాలు ఉన్నాయి కదా ఆ ప్రాంతాలకి వెనుకబడి పెరుగబడతానికి కాబట్టి దీన్ని నిరసన నిరసనగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జూన్ నాలుగో తేదీని పెనుబడి దినోత్సవంగా నిరసన కార్యక్రమం చేయడానికి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ నిర్ణయించింది ఆ దాంతో దాంట్లో రేపు జూన్ నాలుగో తేదీన మా మండలం నుంచి ఐదు మండలాలు కాబట్టి పచ్చికొండ టౌన్లో ఈ నిరసన కార్యక్రమాన్ని చేయడానికి కార్యకర్తలు నాయకులు అందరూ ముందుగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నారు అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పచ్చికొండ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి కంగారు శ్రీదేవాదేశాల మేరకు మన గత ప్రభుత్వం గత పరిపాలిస్తున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో ఏవో హామీలు స్థామీలు అన్ని ఇచ్చి సూపర్ సిడ్స్ అని ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి అమ్మఒడి అని రైతు భరోసా ఎంతమంది రైతులు రైతుంటే అంతమంది రైతు భరోసా అని పింజన్లు పింఛన్లు యాభై సంవత్సరాలు దాటిన వ్యక్తికి ఇంజన్ స్థానం మూసభూస హామీలు వచ్చేసి అధికారంలో కూర్చున్న తర్వాత ఈ రేపు జూన్ నాలుగు ఒక సంవత్సరం వస్తే ఇంతవరకు ఒక హామీ కూడా నిర్వహించిన పోలేదు కేవలం పింఛన్ మాత్రం ఇవ్వడం జరిగింది ఆ పింఛన్ మాత్రం పాత పెన్షన్లు ఏవైతే వస్తున్నా అవి మాత్రం కొత్త పెన్షన్ ఒక్కటి కూడా ఇంతవరకు మంజూరు చేసిన దాఖలా లేవు ఉచిత బస్సు అన్నాడు ఉచిత బస్సు ఇంతవరకు లేదు రైతు భరోసా అన్నాడు లేదు అంబఒడి అన్నాడు ఇంతవరకు జమ కాలేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ళలో ఎంత హక్కు చేసినారో దీని ఒక సంవత్సరంలోనే అంత హక్కు చేశాను మళ్ళీ ప్రేమ కొత్త పాట పాడుతున్నాడంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత ఖజానా ఖాళీ చేసిపోయినాడు అంత అప్పులు తీసుకులు సరిపోతున్నాయని చెప్పి ప్రజలకు మక్క పెడుతున్నాడు అందుకు ఈ ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలని మా జగన్మోహన్ రెడ్డి ఆదర్శాల మేరకు రేపు జూన్ నాలుగో తేదీన ప్రతి నియోజకవర్గంలో ఎన్నుకో దినం అని అనే ప్రోగ్రాంతో ప్రజలు భారీగా తరలేదు జూన్ నాలుగో తారీఖునోడు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గతంలో ముఖ్యమంత్రిగా ఉండి ప్రజలకు హామీ నేను కూడా నెరవేర్చలేటువంటి వ్యక్తి ఎప్పుడైనా అధికారంలోకి వచ్చినా అధికారంలోకి రావాలంటే మోసత్బమైనటువంటి మాటలతో అధికారంలోకి వస్తారు వచ్చిన తర్వాత ఏ పక్క కూడా అతగానికి కూడా ఉపవేశం పెట్టారు అయితే ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎన్నికలు హామీ ఇచ్చినటువంటి దానికి ప్రకారినప్పుడైతే మరి ప్రతి ఒక్కరికి కూడా మరి ఇంట్లో కుటుంబంలో మరి పద్దెనిమిది సంవత్సరం చిన్న మొదలుకొని యాభై సంవత్సరాలు తర్వాత ఉద్యోగ ఉద్యాపం ఉన్నటువంటి వారికి కూడా మరి వాటి కుటుంబానికి పథకాలను ఇస్తా ఉన్నాడు సంక్షేమ పథకాలు ఇస్తా ఉన్నారు కానీ ఇప్పటి వరకు కూడా ఏమీ నేను నడిచినటువంటి వ్యక్తి ఏమన్నంటే సంపదలు ఉంటేనే సంపద సృష్టిస్తేనే నేను పథకాలు ఇస్తాను సంక్షేమ పథకాలు లేకుంటే లేదు అంటున్నాడు సంపద అప్పుడే ఎలక్షన్లో అప్పుడేమో నేను సంపద సృష్టిస్తాను నేను నాలాగే లాగా సంపద సృష్టించడానికి రాదు నేను సంపద సృష్టించే మీకు అందరూ కూడా మీకు పథకాలైనటువంటి దాని ఇస్తాను అని చెప్పి హామీలు ఇచ్చి ఇప్పటి వరకు ఒక్క హామీ ఒక గ్యాస్ ఒక పెన్షన్ తప్ప మిగతా మిగతా పథకాలన్నీ కూడా గాలి గాలిపోయి దాఖలు కలిగి ఉన్నాయి కనుక జూన్ నాలుగో తారీఖున మరి జగన్మోహన్ రెడ్డి ఆదర్శం తర్వాత మన పెద్దకొండ మరి నశ్రీవమ్మ గారి ఆధ్వర్యంలో గారి ఆధ్వర్యంలో శ్రీ గారి ఆధ్వర్యంలో మరి మన మండలము తర్వాత ఐదు మండలందరూ కూడా బాధ్యత తనకి వెళ్ళి వెన్నుకోడు దిన దినాన్ని మరి బాధ్యతన దేవుడు చేయవలసిన మరి కార్యకర్తలకు నాయకులకు కూడా మరి పిలుపుస్తున్నారు